ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోధ్యాయః. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. మూడో శ్లోకం. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తత్ జ్ఞానం మతం మమ. చూడబడేవి అన్ని క్షేత్రాలే. సమస్త క్షేత్రాలు నా చేత చూడబడుతున్నాయి. అన్ని క్షేత్రాలలో నేనే ఉన్నాను. ఈ క్షేత్రము క్షేత్రజ్ఞుడు గురించి జ్ఞానమే నిజమైన జ్ఞానము. దానిని మించిన జ్ఞానము మరొకటి లేదు. ఈ శ్లోకంలో కృష్ణుడు జీవాత్మ పరమాత్మ ఒకటే, వేరు కాదు అనే తత్వాన్ని బోధించారు. ఈ విధములైన క్షేత్రములను ఎవరైతే సాక్షీభూతంగా చూస్తుంటారో ఆయనే పరమాత్మ. అందరిలో ఆత్మస్వరూపుడుగా వెలుగుతున్నాడు. ఆ ఆత్మ ప్రాపంచిక విషయాలతో చేరి జీవాత్మగా రూపాంతరం చెందుతుంది. ఇదే సత్యము. దీనిని మించిన జ్ఞానం మరొకటి లేదు. ప్రాపంచికమైన ఎన్ని జ్ఞానాలు కలిగినా అవి అన్నీ ఈ జ్ఞానముతో సమానం కాదు. ఈ జ్ఞానం కలిగిన నాడు మానవుడు దేనికి భయపడడు. చివరకు మృత్యువు కూడా భయపడడు. మృత్యువును సంతోషంగా ఆహ్వానిస్తాడు. ఇదే నా మతము, ఇదే నా యొక్క నిశ్చితమైన అభిప్రాయము అని చెప్పాడు కృష్ణుడు. ఈ విషయాన్ని ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాము. ఈ అనంత విశ్వంలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో జీవులు కూడా ఉన్నాయి. ఆ జీవులకు వివిధ ఆకృతులతో రకరకాల శరీరాలు ఉన్నాయి. ఆ శరీరాలతో నేను క్షేత్రజ్ఞుడుగా ఉన్నాను. క్షేత్రమునకు క్షేత్రజ్ఞునకు మధ్య ఉన్న సంబంధం, దానికి సంబంధించిన జ్ఞానము ఏదైతే ఉందో అదే నిజమైన జ్ఞానము. ప్రతి క్షేత్రములోనూ అంటే ప్రతి శరీరములోనూ పరమాత్మ ఆత్మస్వరూపుడుగా చైతన్య శక్తిగా శరీరం చేసే పనులకు సాక్షిగా వెలుగుతున్నాడు. కాకపోతే ప్రపంచిక విషయాలతో కలిపి జీవాత్మగా పిలువబడుతున్నాడు. జీవాత్మ, ఆత్మ, పరమాత్మ అన్నీ ఒకటే అని శరీరములలో పరమాత్మ ఉన్నాడు.
పరమాత్మ కొరకు ఎక్కడో వెతకనవసరం లేదు. ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు అని భాగవతంలో పోతన గారు చెప్పారు. మనందరం ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సత్యం తెలుసుకుంటే మనకు నిరంతరం ఆనందము, శాంతి చేకూరుతుంది. ఈ సుఖాలు దుఃఖాలు అన్నీ శరీరానికే కానీ నాకు కాదు అనే జ్ఞానం అలవరుచుకోవాలి. శరీరం కేవలం ఆధ్యాత్మిక విద్య వలననే ఈ జ్ఞానం కలుగుతుంది, కానీ వేరే ఏ విద్య వలన కలుగదు. మమ మతం అంటే ఇదే నా అభిప్రాయము అని పరమాత్మ ఖచ్చితంగా చెప్పాడు. ఇక్కడ మరొక మాట కూడా అన్నాడు, సర్వక్షేత్రేషు అని వాడారు. అంటే అన్ని క్షేత్రాల్లో నేనే క్షేత్రజ్ఞుడుగా ఉన్నాను. అంటే కేవలం బ్రాహ్మణులు, స్వామీజీలు, సన్యాసులు, మఠాధిపతులు వీళ్ళ శరీరాలలో కాదు, అన్ని కులాలు, మతాలు, జాతులు, ధనిక పేద శరీరాలలో స్త్రీ పురుష భేదం అనేది లేకుండా పరమాత్మ ఉన్నాడు. కానీ మన అజ్ఞానంతో మనమే తెలుసుకోవటం లేదు. మనుషుల మధ్య భేదభావం ఏర్పరచుకుంటున్నాము. ఈ జ్ఞానం లేకపోతే, ఈ విషయాలు తెలుసుకోకపోతే ఏమవుతుంది? కొంపలు మునుగుతాయా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. దానికి ఒకటే సమాధానం, నేనే. ఈ శరీరము అనే అజ్ఞానంలో ఉన్నంత వరకు మనం ద్వంద్వాలకు లోనవుతాము. మనసు నిరంతరం కల్లోలంగా ఉంటుంది. సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా తట్టుకోలేము. అమితమైన ఉద్వేగానికి లోనవుతాము. బీపీ పెరుగుతుంది. ఏ పని సరిగా చేయలేము. ప్రతిదానికి తలపట్టు కూర్చుంటాము. అందరితో తగాదాలు, ప్రశాంత జీవనం కరువవుతుంది. అన్నీ ఉన్నా ఏమి లేనట్టే ఉంటాడు. తీవ్రమైన అసంతృప్తి, దానితో జీవితం దుర్భరం అవుతుంది. కాబట్టి శరీరం పటుత్వం ఉండగానే, ముసలితనం మరణం రాకముందే ఈ ఆత్మతత్వమును తెలుసుకొని ప్రశాంత జీవనం గడపటానికి ప్రయత్నించండి. ఈ శ్లోకం తత్వమసి అనే మహావాక్యానికి వ్యాఖ్యానం అని పెద్దలు చెబుతారు. చిన్ని ఉదాహరణతో దీనిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. మహాసముద్రం ఉంది, అందులో అలలు ఉన్నాయి. కొన్ని చిన్న అలలు, కొన్ని పెద్ద అలలు. అలల్లో నీరు ఉంది, సముద్రంలో నీరు ఉంది. అలజడి కలిగినప్పుడు అలలు లేస్తాయి, లేకపోతే ప్రశాంతంగా ఉంటాయి. మహాసముద్రము అన్నా అల అన్న మూల పదార్థము నీరే. పరమాత్మ అంటే అఖండ చైతన్యం. వివిధ రూపాలలో ఉన్న శరీరములలో ఆత్మస్వరూపంగా ఉంటుంది. ఆ ఆత్మస్వరూపము ప్రాపంచిక విషయాలలో చేరి జీవాత్మగా మారి అలల మాదిరి ఎగిసి పడుతుంది. కానీ మూల పదార్థం మాత్రం ఒక్కటే, అదే విశ్వ చైతన్యం. నాలుగో శ్లోకం. తత్క్షేత్రం యచ్చ యాదృచ్ఛ యద్వికారి యతచ్చయత్ సచయో యత్ప్రభావచ్చ తత్సమాసేన మే శృణు. పైన చెప్పబడిన క్షేత్రము అంటే ఏమిటో, ఎలా ఉంటుందో, ఏ ఏ వికారములు కలిగి ఉంటుందో, దేని నుంచి పుట్టిందో, ఎవరి చేత చూడబడుతూ ఉందో, క్షేత్రమును చూస్తున్న క్షేత్రజ్ఞుడు ఎవరో, అతని ప్రభావం ఏమిటో ఆ విషయాలన్నీ క్లుప్తంగా చెబుతాను, శ్రద్ధగా విను. క్షేత్రము, క్షేత్రజ్ఞుడు అనే మాటలు విన్నాము. ఇప్పుడు ఆ క్షేత్రం అంటే ఏమిటి? శరీరాన్ని క్షేత్రం అంటారా? ఇంకా వేటినైనా క్షేత్రములు అంటారా? క్షేత్రం అనబడేది ఎలా ఉంటుంది? దాని స్వరూప స్వభావములు ఏమిటి? అది ఎటువంటి గుణములు వికారములు కలిగి ఉంటుంది? ఎక్కడ నుంచి పుడుతుంది? దాని పుట్టుకు కారణమేమిటి? ఇతరములైన వాటి మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఇకపోతే ఈ క్షేత్రమును చూస్తున్న క్షేత్రజ్ఞుడు ఎవరు? ఆయన ప్రభావము, వైభవము, విభూతి ఏమిటి అనే విషయములు అన్నీ వివరంగా చెబుతున్నాను విను అని అంటున్నారు పరమాత్మ. హరే కృష్ణ.